New Fashion Era for lease or sale. For more details contact double nine double six double one six three double nine.
నమస్కారం, కిరణ్ టీవీ ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు వెన్నంపల్లి నిశాంత్ శర్మ అవధాని మహాబాగల్ అఘోర తంత్రి గారు. వారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
మహాదేవ.
గురుగారు, మనమంటే పడని వాళ్ళు, మనమంటే నచ్చని వాళ్ళు, మన వెనక మాట్లాడుకునే వాళ్ళు, మన మీద అసూయ పడే వాళ్ళు, అంటే ఇలాంటి వాళ్ళకి వ్యతిరేకంగా ఏదైనా రెమెడీస్ ఉంటాయా? అంటే ఇలాంటి వాళ్ళ నుంచి తప్పించుకోవడానికి ఏమైనా రెమెడీస్ ఉంటాయా గురుగారు, ఇవన్నీ పట్టించుకోకుండా?
చాలా మంచి ప్రశ్న తల్లి. వాస్తవానికి ఇవన్నిటికి కావాల్సింది ఏంటి అని అంటే ఏదో మంత్రాలు లేకపోతే వాళ్ళ ఇంట్లో ఈ పూజలో ఆ పూజలో ఇవి చేస్తే నడుస్తుంది, ఇక నరఘోష పోయినట్టే. మనం ఇంట్లో గుమ్మడికాయ కట్టుకున్నామా, లేకపోతే పట్టిక పెట్టుకున్నామా, లేకపోతే కొబ్బరికాయ పెట్టుకున్నామా, ఎర్రగుడ్లో కట్టి పెట్టుకున్నామా, ఎలా పెట్టుకున్నామా, తర్వాత ఎర్ర కళ్ళమందా లేకపోతే కళ్ళమందా ఇవి తీసుకువచ్చి పెట్టుకున్నామా అని ఆలోచిస్తారు. ఇవన్నిటికంటే అద్భుతమైన రెమెడీ ఒకటి ఉంది తల్లి. ఇంటికి కాదు శరీరాలకు,
శరీరాలకు, ఇంటికి కాదు. ఓకే, దీన్ని నరదిష్టి అని కూడా చెప్పుకోవచ్చు.
ఇంటికి కాదు శరీరాలకు. నరదిష్టి నరఘోష కింద అరగజ అనే పేరు మీరు ఎప్పుడైనా విన్నారా?
విన్నాను. అరగజ.
అరగజ ఒకటి. తర్వాత నల్ల గంధము పేరు విన్నారా ఎప్పుడైనా?
నల్ల గంధం వినలేదు గురుగారు.
నువ్వు ఎన్ని రకాల గంధాలు విన్నావు తల్లి?
మనం నార్మల్గా పెట్టుకునే గంధం ఆ గంధం ఒక్కటే తెలుసు.
సరే, నేను నెక్స్ట్ టైం వచ్చినప్పుడు నీకోసం ఖచ్చితంగా నా దగ్గర ఉండే గంధాలను తీసుకువస్తా. అందులో అరగజ కాకుండా నల్ల కుంకుమ ఉంటుంది, నల్ల గంధము ఉంటుంది.
ఓ,
ఈ నల్ల కుంకుమ నల్ల గంధం ఏంటి అని అంటే నరఘోషకు నివారణ.
అవునా?
నరఘోషకు సంపూర్ణమైన నివారణ. మీకు కావాలంటే చెప్పండి, నేను ఇస్తాను
ఫోటో పంపించండి మాకు.
డెఫినెట్గా. ఈ నల్ల గంధము నల్ల కుంకుమ మనం ఎప్పుడైతే వాడుతామో మనలో
అంటే ఎలాంటి నరదిష్టి నుంచి అయినా తొలగించు భయపడు.
బయటపడేస్తుంది తల్లి. ఎలాంటి నరదిష్టి కానివ్వండి బయటపడేస్తుంది. పైగా ఈ నల్ల గంధంలో నల్ల కుంకుమ ఏంటి అని అంటే అటు శని దోష నివారణ కోసం వాడచ్చు. నల్ల కుంకుమ శని దోషము, శని ప్రభావాలు వాటి కోసం ఆచరి ఉంటాయి చూసారా, అది నివారణకు వాడవచ్చు. కానీ ఎక్కువగా కనుదిష్టికి మాత్రం నల్లగంధము వాడితే, అది మీరు రోజు పెట్టుకుంటూ ఉన్నారనుకోండి నల్లగంధము, నల్లగంధం వల్ల ఏమవుతుంది అని అంటే నీ శరీరంలో ఏదో వెళ్ళిపోతున్నటువంటి అనుభవాన్ని నువ్వు స్పష్టంగా ఫీల్ అవుతావు.
అంటే నార్మల్గా చూసి ఆ బాగున్నావు అంటే కూడా నరదిష్టి తొలగిపోతుంది అంటారు.
నరదిష్టి తాకిన ఖచ్చితంగా తాగుద్ది. ఇంకోటి మీరు నమ్ముతారో నమ్మరో, పూర్వము ఒక సామెత ఉండేది, ఎంత వేడికైనా కొండలు కరుగుతావో కరగవో కానీ మనిషి యొక్క కళ్ళు పడితే కనుక ఖచ్చితంగా కొండలు కరుగుతాయి అని అంటారు.
కొండలను కూడా పిండి చేసే అంత శక్తి ఎవరికి ఉందయ్యా అంటే కేవలము మనిషికి యొక్క కళ్ళు మాత్రమే. అందుకే దాని పేరు నరదృష్టి, నరఘోష, నరతత్వి అని చెప్పేసి అని పిలుస్తారు. వీటిలో నుంచి అంత సాధారణంగా బయటపడడం ఈవెన్ నేనైనా సరే, ఎవరైనా సరే, ఆఖరికి భగవంతుడైనా సరే
అవును, భగవంతుడికి కూడా నరదిష్టి తగులుతుందంట.
నరదిష్టి తాకుద్ది. ఎందుకనంటే అంతెందుకు తల్లి, ఇప్పుడు దీనికి ఒక చిన్న విషయం చెప్తా. ఒక రెండు దేవాలయాలు ఒకేసారి వెలిసాయి. ఇందులో ఉండేవాళ్ళు అందులో ఉండేవాళ్ళు ఒక కమిటీ సభ్యులుగా మారిపోయారు. దాన్ని దీన్ని మొత్తం సెట్ చేశారు, పెట్టేశారు. ఇటువైపు భక్తులు వస్తున్నారు, ఇటువైపు భక్తులు వస్తున్నారు. ఇటువైపు వచ్చే భక్తులకు ఓ నలుగురు ఎక్కువ వస్తున్నారు, ఇక్కడ నలుగురు తక్కువ వస్తున్నారు. అప్పుడు ఈ కమిటీ వాళ్ళకందరికీ ఏమైంది, ఒక ఈర్ష్య ప్రారంభమైంది.
తప్పకుండా ప్రారంభమవుతుంది.
దానివల్ల దేవాలయం తగ్గిపోయింది.
ఆహా.
ఇప్పుడు ఈ ఈర్ష ఆ ఘోష అనేది దేవాలయం మీద పడ్డది. ఇక్కడికి వచ్చే నలుగురు కాస్త వంద మందిలో నా నూట నాలుగు మంది వచ్చేటి వాళ్ళు కాస్త ఇప్పుడు కేవలం నలుగురే వస్తున్నారు. దీనికి మళ్ళీ వందకు వంద మంది వస్తున్నారు. అంటే అది మనిషి యొక్క ప్రభావితంగా చేసేటువంటి నరఘోష. అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నీకు దిష్టి తాకింది అనుకోరా తల్లి, ఇంటికి వెళ్ళగానే తలనొప్పితో పడుకుంటావు ఫస్ట్. రెండోది విపరీతమైన కడుపు నొప్పి, తిన్నది డైజెషన్ అవ్వకపోవడము, ఇలా ఎన్నో మనకు చూపిస్తూ ఉంటాయి దిష్టి తగిలితే.
దిష్టి తగిలితే.
అప్పుడు మనం ఏం చేస్తాము, ఉప్పుతో కానీ పసుపుతో కానీ లేకపోతే అన్నంతో కానీ దే చీపుర్లతో కానీ తర్వాత జీడి గింజలతో కానీ వెంట్రుకలతో కానీ దిష్టి తీసి పడేస్తాము. అదే ఈ నల్ల కుంకుమ నువ్వు పెట్టుకున్నావంటే ఆ దిష్టి తీయాల్సిన అవసరం కూడా ఉండదు మనకు.
ఫస్ట్ ఆఫ్ ఆల్ తగలదు
ఫస్ట్, ఎందుకనంటే తాకదు. ఇంకా మన పెద్దలు కూడా బొట్టు ఎందుకు పెట్టుకోమన్నారంటే కేవలము ఈ దిష్టి తాకకుండా ఉండడం కోసమే ఈ బొట్టు పెట్టుకోమన్నారు. అందులో అత్యంత శక్తివంతమైనది ఏంటిది అంటే ఈ నల్లగంధము. నల్లగంధాన్ని మనం ముందుకి తీసుకువచ్చిన వాడు ఎవడయ్యా అంటే కాలభైరవుడు. కాలభైరవుడు ఆయన చూడండి, ఆయన కూడా నలుపు రంగు బొట్టే పెట్టుకునేది.
దేంతో తయారవుతుంది గురుగారు అది?
రహస్య విధి తత్వాలు అవి విన్నారా తల్లి?
ఓకే.
ఆ రహస్యం ఎందుకనంటే ఇప్పుడు అది దేంతో తయారవుతుందని చెప్తే అందరు తయారు చేసుకోవడానికి కూడా సిద్ధంగా ఉంటారు. కానీ దానికి కావాల్సిన ముఖ్యమైన పదార్థం మాత్రం అడవులలో ఉంటాయి.
అవును.
మన దగ్గర దొరకవు, వాళ్ళంత దూరం పోలేరు, సాహసం చేయలేరు. విన్నారా? ఈ నల్లగంధం యొక్క విధితత్వాలు ఎలా అంటే కాలభైరవుడు ఈశ్వరుడి దగ్గర జన్మించిన తర్వాత, జటారు వచ్చిన తర్వాత ఆయన ఒకరోజు తపస్సు గావించాడు. ఎవరికి? ఈశ్వరుడికే తపస్సు గావించాడు. తపస్సు గావించినప్పుడు నాకంతా ఇంత, ఎందుకంటే పాతాళానికి కూడా అధిపతిగా ఉండి వ్యవహరించిన వ్యక్తుల్లో కాలభైరవుడు కూడా ఒకడు.
పాతాళ లోకానికి అధిపతిగా భావించి ఉంచి ఎన్నో రకాలుగా ఒక రక్షణ వలయాన్ని సృష్టించిన వ్యక్తి ఎవరయ్యా అంటే భైరవుడు.
హుహు.
మరి వీటిలలో నుంచి నేనున్నప్పుడు నా మీద కొంతమంది దుష్టకళ్ళు పడుతున్నాయి, నా వల్ల కావట్లేదు అయ్యా, నేను ఏ విధంగా బయటపడాలో నాకు అర్థం కావట్లేదు అని అంటే, నాయన నీ శరీరంలో ఉండేటువంటి ఒక వెంట్రుకను తీసి, నీ శరీరంలో ఉండే తల వెంట్రుకను ఒకటి తీసి ఫలానా చోట ఒక వృక్షము ఉంటుంది, ఆ వృక్షం యొక్క చెట్టు వేరులు, చెట్టు బెరడు, ఆ చెట్టు యొక్క కాయలు తీసుకువచ్చి బాగా నూరి దాన్ని గంధంగా తయారు చేసి పెట్టుకో అని అన్నారు.
హ్మ్. ఓకే.
అయితే ఇప్పుడు ఈ చెట్టు వేర్లకే, ఎందుకంటే అది భైరవుడికి నివారణ కావడానికి అది కల ఇందులో ఏంటి అని అంటే మనం ఇంకా ఏ వెంట్రుకలు అవి ఇవి కలిపేది ఏమి ఉండదు, కేవలం ఆ యొక్క చెట్టు పదార్థాలను మాత్రం.
హ్మ్.
ఎందుకంటే ఈయన అతీత శక్తులను ఎదుర్కోవాలి కాబట్టి ఆయన యొక్క వెంట్రుకలను కలపాల్సి వచ్చింది.
హుహు.
ఇది ఏంటి అని అంటే ఇక్కడ ఏ వెంట్రుకలు ఏది కలపకుండా ఉండేటువంటిది కేవలం చెట్టు యొక్క తత్వాలతో ఉద్భవించింది మాత్రమే ఈ నల్లగంధము. ఈ నల్లగంధాన్ని మనం పెట్టుకుంటూ ఉంటే అలానే మన దగ్గరికి ఎటువంటి దుష్ట శక్తులు కూడా రాకుండా ఉంచుతారు.
రావు. హ్మ్. హ్మ్.
మీరు చూడండి, కాలభైరవుడు కూడా నల్లగంధమే పెడతారు ఎక్కువగా.
అవును. హ్మ్.
అందరు అది ఏదో అనుకుంటారు, అది నల్లగంధమే కేవలం.
హ్మ్.
ఆ నల్లగంధం మనం ఎప్పుడైతే వాడుతామో దానివల్ల మనలో ఉండేటువంటి సంపూర్ణమైన నరఘోష, నరదిష్టి కావచ్చు, అన్ని రకాల చూపులతో సహా వదిలిపోతాయి. ఇంటికి అంటారా, ఇంటికి ఇవన్నిటికంటే ముఖ్యమైనది ఇప్పుడు ఈ అమావాస్యల్లో హిప్పోపోటమస్ ఐడియా ఉందా మీకు?
అవును. హ్మ్.
నీటి ఏనుగు అని అంటాము.
హ్మ్. హ్మ్.
ఆ నీటి ఏనుగు యొక్క నాడను తీసుకువచ్చి ఇంటికి కడితే సరిపోతుంది.
హుహు.
గుర్రపు నాడలు అంటారు కొంతమంది, గుర్రపు నాడలు వేరు, నీటి ఏనుగు నాడ వేరు.
ఓకే గురుగారు.
ఈ నీటి ఏనుగు నాడ మనం ఆడవాళ్ళు గాజులు వేసుకుంటాం చూసారా, ఇంత దొడ్డుతో గుండ్రంగా ఉంటుంది గాజులాగానే.
హ్మ్. హుహు.
దాని కాళ్ళలో నుంచి ఊడి కింద పడిపోతూ ఉంటాయి. అమావాస్యకు ఒకే ఒకేసారి పది పదిహేను కింద పడిపోతాయి అవి.
హుహు.
అవి మనం ఎప్పుడైతే తీసుకువచ్చి ఇంటి గుమ్మానికి ఎదురుగా కట్టుకుంటామో దానివల్ల మన ఇంట్లో ఎటువంటి నరఘోష అనేది ఇంట్లోకి రాదు, మనకు తాకకుండా ఇంటి వైపు చూడకుండా అలానే వెళ్ళిపోతుంది.
తగలకుండా ఉంటుంది. హ్మ్.
ఒకవేళ చూసినా అది మొత్తం అదే తీసుకుంటుంది తప్ప ఇంటికి తాకదు.
హుహు.
అంతటి శక్తి వీటికి ఉన్నాయి తల్లి.
తప్పకుండా గురుగారు. నరదిష్టి, నరఘోష నుంచి తప్పించుకోవడానికి ఎంతో చక్కటి రెమెడీస్ తెలియజేసినందుకు ధన్యవాదాలు.
మహాదేవ.
చూసారు కదా, మా వీడియో తప్పకుండా మీకు నచ్చిందని అనుకుంటున్నాను. అలా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.